కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
గిలిగింతలెన్ను పెడతావు ఎలా? వేణునాథ నా విన్నపాలు విని తరలిరార త్వరగా. గరిగా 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 మగ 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 సని రే సని రే సని రే సని రే.
నిజంగానే విలన్ వేరా? ఎందుకు వచ్చావు? నేను చచ్చానో లేదో చూడడానికి వచ్చావా? ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? ఈ మొఖం చూడడానికి నాకు అసహ్యంగా ఉంది. ఈ మొఖాలంతా ఇంతే, నమ్మించి మోసం చేస్తారు.
సత్య, నేను చెప్పేది ఒకసారి. నేను మోసగాడిని కాదు సత్య.
నార్మల్, నాకేం చెప్పకు, నేనేం వినదలుచుకోలేదు. మా అన్నయ్య వచ్చి ఆ రోజంతా గొడవ చేస్తే ధైర్యంగా నా ముందుకొచ్చి నా చేయి పట్టుకొని నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాల్సిన వాడివి పిరికోట్లా పారిపోయావు కదా. సిగ్గుగా ఉంది వంశీ.
సత్య, ఒక్కసారి నేను చెప్పేది నువ్వు
విని మోసపోయితే చాలు. నేను
నన్ను చెప్పని సత్య.
నేను వెళ్ళను. I hate you. నేను వెళ్ళను.
నేను మీ అన్నయ్య ఒకే జైల్లో ఉన్నా తెలుసా?
పెద్దోడు కుర్రాడు కనిపించాడు. చూడు, అక్కడే అక్కడే. చంపి చంపి.
అంటే నువ్వు నా కోసం రాలేదా? డబ్బు కోసం వచ్చావా?
కాదు సత్య. సత్య
మళ్ళీ అబద్ధం చెప్పకు. మా అన్నయ్య దొంగే కాదు, అంత కూడా. నువ్వు కూడా అలాగే నా వంశీ. నీకు డబ్బే కదా కావాల్సింది. మా ఇంట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళిపో, హ్యాపీగా ఉండు.
సత్య, నేను చెప్పేది ఒకసారి విను సత్య. నేను డబ్బు కోసం రాలేదు. నీకు ఎలా చెప్పాలి సత్య, నేను నిజంగా మారిపోయాను. అది నీకు పెళ్ళైందని తెలిసిన తర్వాత తట్టుకోలేకపోయాను.
నాకు పెళ్ళయిందా? ఇది నువ్వు కట్టిన తాళిరా. నేను ఇంకో తన్ని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? అది నీకు నాటకంలా ఉండొచ్చు, కానీ నాకు అది నిజం. వెళ్ళిపో వంశీ, వెళ్ళిపో, నాకు దూరంగా వెళ్ళిపో.
సత్య,
పెద్దలు ఎందుకు వదిలేశావు? చంపేయాల్సింది. కన్నుతో ఒక ఉపయోగం ఉందిరా. ట్రిగ్గర్ నొక్కితే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ విన్న వెన్నులో భయం పుడుతుంది. ఫెడ్రిక్స్ వచ్చాడని తెలియాలరా.
Good morning. లేరా, కాసేపట్లో శాశ్వతంగా నిద్రపోదు గాని.
సత్య, సత్య,
అంత తొందరేంట్రా నీకు? ఎక్కడ్రా మాయా? డబ్బెక్కడ దాచారా?
డబ్బు నా దగ్గర లేదు. ఆ అమ్మాయికి ఏం తెలీదు, ప్లీజ్ వదిలేయండి. ఆ అమ్మాయికి ఏం సంబంధం లేదు.
నా గురించి నీకు తెలీదు, ఎప్పుడు చూడలేదు కదరా. ఇది నా పంజా, పడితే పగిలిపోద్ది.
నాకు నిజంగా తెలీదు, మమ్మల్ని వదిలేయండి.
నా డబ్బు కావాలి, లేదా పీస్ పీస్ చేస్తా. నా దృష్టిలో వదిలేయడం అంటే చంపేయడమే.
తనకేం తెలీదు, వదిలేయండి, వదిలేరా.
ఎందుకు తెలీదురా? ఎంతైనా లత్కోర్ నా కొడుకు చెల్లెలు కదా. రేయ్, డబ్బుతే దీన్ని తీసుకెళ్ళు. నీకు 2 రోజులు టైం ఇస్తున్నా. నా అడ్డా తెలుసుగా, లంక, ఎదురు లంక.
అరే సత్యాన్ని కాపాడాలి. సత్య తప్ప నాకెవరు లేరు. నా దగ్గర డబ్బు ఎక్కడిది? మాయా ఎక్కడ ఉంటాడో నాకెలా తెలుసు? ఎక్కడున్నాడు? ఎక్కడ ఎక్కడ ఎక్కడా? అదేంటి తెలుసుకో తెలుసుకో అన్నాడు. నేనేదన్నా మిస్ అయినా? అయినా మాయా హస్తినాపూర్లో ఉన్నాడు ఫెడ్రిక్స్కి ఎలా తెలుసు? ఆ ముసలి నా కొడుకు దొరికిపోయి ఉంటాడు. మా ప్లాన్ ముందు నుంచి రంజిత్ కుమార్ గారికి తెలిసి ఉంటుంది.
మాస్టర్, కింద పోలీసులు వచ్చిండ్రు మాస్టర్.
నాకు ఆ రోజు ఏదో తేడా కొట్టింది. ఈయన్ని చూస్తే పెద్ద తేడా. ఈ నా కొడుకులిద్దరూ కుమ్మక్కై ఉంటారు. అయినా నా రూమ్కి ఎలా వచ్చాడు? మొత్తం ఆ నా కొడుకే చెప్పుంటాడు. వీడికి మాయా దొరుకుంటాడా? ఫెడ్రిక్స్ గాడు ఎందుకు వచ్చాడు? డబ్బు గురించి ఎందుకు అడిగాడు? అంటే మాయా ఎవరికీ దొరకలేదు. మాయా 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 ముందు నుంచే ప్లాన్ చేసి ఉండి ఉంటాడు. గన్ తెచ్చాడు, మమ్మల్ని తేవద్దన్నాడు. అయినా గన్లో బుల్లెట్స్ లేవు కదా. అంటే మేము చూడకుండా ఎప్పుడో బుల్లెట్స్ పెట్టుంటాడు. ప్లాన్ అంతా వాడే చెప్పాడు. నేను అట్నుంచి వద్దామంటే వాడే ట్రాన్స్పోర్ట్ బిల్డింగ్ నుంచి చేయగలమన్నాడు. అయినా వాడే బ్యాగ్స్ ఎక్కడో దాచుంటాడు. కానీ ఎలా, ఎక్కడా, ఎలా చేయగలడు? గుర్తొచ్చింది. బ్యాగ్స్ కొనడానికి మేద్దరం వెళ్ళాం. అక్కడే అక్కడే ఎక్స్ట్రా బ్యాగులు కొని ఉంటాడు.
కితే బేగా ऐसे?
3 బ్యాగులు సరిపోతాయి కదా.
పైసలు ఇచ్చిరా.
అవును, పీసీ గన్ పడేసేటప్పుడు ఏ రూట్లో వెళ్ళాం? వాడు ఖచ్చితంగా అదే రూట్లో జంప్ అయి ఉంటాడు. మోయినాబాద్. వాడే మోయిన్ బ్రదర్స్ కార్గో కంపెనీ నుంచి గ్యాస్ కట్టర్లు పార్సల్ చేయమన్నాడు. మోయినాబాద్, మోయిన్ బ్రదర్స్ ఏదో ఉంది.
డబ్బులు దొబ్బే గేమ్ తప్పితే డబ్బులు.
పీసీ గన్ తీసుకెళ్ళేటప్పుడు వాడు ఒక్క నిమిషం జంప్ అయ్యాడు. ఆ టైంలోనే వాడు బ్యాగ్స్ మార్చుంటాడు. అంటే ఈ బ్యాగ్స్ అన్నీ Moinabad, Moin brothers cargo company. అంటే ఖచ్చితంగా డబ్బంతా అక్కడే ఉంది.